మీరు చూస్తున్నది గానుగాపురంలోని కల్లేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ పంచముఖ విఘ్నేశ్వరుడు, శనీశ్వరుడు, కల్లేశ్వరుడు, పార్వతీదేవి, నవగ్రహాలని మనము దర్శించుకోవచ్చు. గానుగాపురంలో నిర్గుణ పాదుకా దర్శనం, సంగమం, కల్లేశ్వర స్వామి దర్శనం ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నది. ఈ మూడు ముఖ్యంగా దర్శించవలసిన ప్రదేశాలు. ఇక్కడున్న కల్లేశ్వరుడు గోకర్ణలోని మహాబలేశ్వరునితో సమానమని చెప్తారు. దత్తాత్రేయ స్వామి వారి రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఇక్కడ చేసిన లీలలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక అద్భుతమైన లీలలను ఈ వీడియోలో చెప్పుకుందాము. ఆయన లీలలను ఇప్పటికీ చెప్పుకుంటున్నాము అంటే అది ఆయన అనుగ్రహమే. జై గురుదత్త. బ్రహ్మరాక్షసునికి సైతం ఏ విధంగా శాప విముక్తి చేశారో ఇప్పుడు చూద్దాం. ఒక రాజు స్వామివారిని పల్లకీలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్లారు. పల్లకీకి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనుక రాజు, అతని పరివారము. 100 మాఘాదులు నడిచి వచ్చారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. విప్రులు వేద మంత్రాలు చదువుతుంటే 100 మాఘాదులు స్వామివారిని స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ జయ ధ్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి ఈ గంధర్వపురం అంటే ఈనాటి గానుగాపురంలోకి ప్రవేశిస్తున్నది. అక్కడొక పెద్ద రావి చెట్టు ఉన్నది. దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకి వచ్చిన మానవులను, జంతువులను మింగేస్తూ ఉండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోటు నివసిస్తున్నారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకి రాగానే స్వామి తమ పల్లకీ నుండే ఆ చెట్టుపైకి చూచారు. మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగివచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు. తక్షణమే అతనికి మానవాకారమొచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తిని పొందాడు. ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు స్వామివారు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నారు. అప్పుడు స్వామి, నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నారు. అప్పటికప్పుడు ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడ్డిన ఇల్లు శుభ్రం చేసి ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజూ స్నానానికి, అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము రాజు ఆయనను దర్శించి పూజించేవాడు. స్వామివారు సంగమానికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజ మర్యాదలతో తీసుకువెళ్ళేవాడు. నిత్యము ఎందరెందరో స్వామివారిని దర్శించడానికి వచ్చేవారు. ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతుండేవి. అలా స్వామివారు కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాకిపోయింది. ఈ గానుగాపురంలో కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవారు. వేద విధుడైన ఆ యతి నిత్యము నిత్యము నృసింహావతారాన్ని మానస పూజతో ఉపాసిస్తుండేవాడు. ఇతడు స్వామివారి గురించి విని ఆ యతి డాంబికుడు సన్యాస ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తుండేవాడు. విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీ గురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడొక అద్భుతం జరిగింది. ఇలా ఆయన లీలలు ఎన్నో ఉన్నాయి, మనకు అంతు చిక్కనివి. శ్రీగురుడు అంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు భగవంతుడు కాడని, మానవ మాతృడేనని తలచేవాడు 7 జన్మలు నరకం అనుభవిస్తాడు. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి. వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైన భక్తి విశ్వాసాలు ఉండవు. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతి సిద్ధయే జ్ఞాన సిద్ధికై యత్నించేవాడు 1000కి ఒక్కరుంటారని, అట్టి వారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారు కొద్ది మందో ఉంటారని భగవద్గీత చెబుతున్నది. పూర్ణుడైన నిజమైన సద్గురుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడుతారు. ధౌమ్యుడు శిష్యుని చేత అశ్వినీ దేవతలను స్తుతింపజేసి తిరిగి కన్నులొచ్చేలా చేశాడు. ప్రాయశ్చిత్త కాండలో శ్రీగురుడులానే చెప్పడం గమనించాలి. శ్రీ షిరిడి సాయిబాబా కూడా విష్ణు సహస్రనామము, భాగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహించేవారు. ఆ గ్రంథాలు చదవడం వలన సద్గురు ఉపదేశం యొక్క విలువ కూడా భక్తులకు తెలియజేయగలదు. పీఠికాపురములో అనగా ఇప్పటి పిఠాపురములో అప్పలరాజు సుమతి మహారాణి అనే పుణ్య దంపతులైన తమ భక్తులను అనుగ్రహించి వారికి పుత్రుడిగా అవతరించారు. ఆయనయే శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఆయనే మరలా శ్రీ నృసింహ సరస్వతిగా రెండవసారి అవతరించారు. వీరిద్దరి దివ్య లీలలను వర్ణించినదే ఈ శ్రీ గురు చరిత్ర.
ఆ ఆ ఆ రే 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 నా రే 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 ను.